హాయ్ సిస్టర్స్, ఇప్పుడు మనం చూసే శారీస్ బాగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. కాకపోతే ఏంటి అంటే దీంట్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి సిస్టర్స్. ఒరిజినల్ ఉంది, డూప్లికేట్ కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు మీకు ఒరిజినల్ కావాలి అంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. దీంట్లో వాళ్ళు ఇంత పెట్టారు, వీళ్ళు ఇంత పెట్టారు అని అయితే చెప్పొద్దు. ఎందుకంటే ఇది మనకి ప్యూర్ మెటీరియల్లో వస్తుందన్నమాట. ఒరిజినల్ క్వాలిటీలో మనం తెప్పించాము. ఇప్పటి వరకు నేను ఎందుకు తెప్పించలేదు అంటే, ఎందుకంటే రకరకాల రేట్స్లో మార్కెట్లో ఉన్నప్పుడు ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది నాకు అర్థం కాలేదు. సో దానికోసం అని చెప్పి నేను తెప్పించలేదు. మా షోరూమ్ వాళ్ళు వచ్చాయంటే నేను ఫస్ట్ వద్దని చెప్పేశాను. చెప్పిన తర్వాత ఒక్కసారి క్వాలిటీ చూడండి, చూసిన తర్వాత మాత్రమే మీరు తీసుకోండి అని చెప్పారు. ఓన్లీ ఒక 10 శారీస్ మాత్రమే తెప్పించాను. వాళ్ళ దగ్గర ఇంకొక 90 to 100 saris అయితే రెడీగా ఉన్నాయంట. కావాలి అంటే కనుక మనం ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి మనకి ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తాయి అన్నమాట. క్వాలిటీ చూసిన తర్వాత ఇది నాకు చేయకుండా ఉండాలి అని అనిపించలేదు, వెంటనే చేసేయాలి అని చెప్పేసి ఒక 2 అవర్స్ టైం ఇచ్చి మేము బ్లౌజ్ కుట్టించుకుని మరీ మీకు చేసి చూపిస్తున్నాను. మీకు ఒరిజినల్ కావాలి అంటే మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఇదిగోండి, మనకి ఇట్లా బీడ్స్ బోర్డర్ వస్తుంది. మనకి క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. కలర్ వచ్చేసి హనీ కలర్ అన్నమాట. రకరకాల రేట్స్ ఉన్నాయండి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీటికి సంబంధించి. అలాగే ఈ మధ్య కాలంలో కలర్ చార్ట్ కూడా వచ్చింది చూడండి. మనకి కుచ్చుల దగ్గర కూడా ఎంత మంచిగా వచ్చిందో. ఇది నేను స్టోన్స్ నేను పెట్టుకున్నాను, కానీ ఇక్కడ బీడ్స్ వచ్చాయి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. Love you all, thank you.